డైనమైట్. గ్రీన్ హౌస్ అమలు కింది వాటిలో దేనితో వ్యవహరిస్తుంది? గ్రీన్ హౌస్ అమలు ఈ కింది వాటిలో దేనితో వ్యవహరిస్తుంది? కింది వాతావరణాన్ని చల్లబరచడం, ఉపరితల వాతావరణాన్ని వేడి చేయడం, ఉపరితల వాతావరణాన్ని చల్లబరచడం, కింది వాతావరణాన్ని వేడి చేయడం. ఉపరితల వాతావరణాన్ని వేడి చేయడం. నెక్స్ట్, లిథియం క్లోరైడ్ స్ఫటికంలో అధిక లిథియం ఇచ్చే రంగు. లిథియం క్లోరైడ్ స్ఫటికంలో అధిక లిథియం ఇచ్చే రంగు ఊదా, ఆకుపచ్చ, పింకు, పసుపచ్చ. పింక్. సోడియం బెంజోయేట్ను కింది వాటిలో ఏ విధంగా ఉపయోగిస్తారు? సోడియం బెంజోయేట్ను కింది వాటిలో ఏ విధంగా ఉపయోగిస్తారు? సుగంధకారకం, పరిరక్షకం, వర్ణకారం, పులుపును విరుచుటకు. రైట్ ఆన్సర్ వచ్చేసి పరిరక్షకం. కంప్యూటర్లలో సమకాలీన వలయాల్లో ఉపయోగించే మూలకం. కంప్యూటర్లలో సమకాలీన వలయాల్లో ఉపయోగించే మూలకం ఇనుము లేకపోతే ఐరన్, మెగ్నీషియం, అల్యూమినియం, సిలికాన్. ఇక్కడ silicon is the right answer. Next, ఇత్తడి కింది వాటిలో దేని మిశ్రమ లోహం? ఇత్తడి కింది వాటిలో దేని మిశ్రమ లోహం? రాగి, అల్యూమినియం, రాగి తగరం లేకపోతే టిన్ను, రాగి తుత్తు నాగం లేకపోతే జింకు, రాగి నికెల్. రాగి తుత్తు నాగం లేకపోతే zinc. Option three right answer. రక్తం ఒక ద్రావణం, కొల్లాయిడ్, సరళ పదార్థం, gel. Colloid is the right answer. కింది వాటిలో ఏది దోమల వి వికర్షణను ప్రధానంగా కలిగి ఉంటుంది? దీని ఆన్సర్ తెలుసుకునే కంటే ముందు నేను రెగ్యులర్గా దాదాపుగా ఒక వన్ వీక్ నుంచి లైవ్ క్లాసులు అయితే నడుస్తున్నాయి, పెద్ద ఆదరణ అయితే వస్తలేదు.
ఎందుకు కొరకు అనుకుంటున్నంటే యూట్యూబ్ నుంచి రికమెండేషన్ దొరకకపోవడం ఒకటోది. అసలు ఈ వీడియోలో డిఎస్సి కంటెంట్ ఇది. ఈ డిఎస్సికి సంబంధించిన ఫ్రెండ్స్తో చూస్తున్న వాళ్ళు ఎవరు కూడా షేర్ చేయకపోవడం ఒకటోది. తర్వాత వాళ్ళకి ఈ వీడియో యూట్యూబ్ నుంచి రికమెండ్ కాకపోవడం, ఈ రెండింటి వల్ల ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అవుతూనే ఉంటారు. వాళ్ళ దాకా ఈ వీడియో పోతే ఖచ్చితంగా ఆదరిస్తారు. ఎందుకంటే ఒక క్వశ్చను ఆప్షన్ చూపించి దాన్ని ఒక ఎగ్జామ్ లెక్క భావించి దానిలో ఆప్షన్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి అంటే అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ పెడతారు. కానీ చాలామంది చూస్తున్నారు, నెగ్లిజెన్సీ చేస్తున్నారు. ఇందులో చూసి నెగ్లిజెన్సీ చేసే మిత్రుల్లో కూడా డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కానీ ఇవి తెలుసులే, చాలా ఈజీ క్వశ్చన్స్లే, ఈ విధమైన ఆలోచన విధానం ఉంది. ఒక పోల్ కూడా పెట్టాం మనం, లైవ్ మల్టిపుల్ క్వశ్చన్స్ ఫర్ డిఎస్సికి ఇవి యూజ్ఫుల్లా లేకపోతే వేస్ట్ ఆఫ్ టైం అని పెడితే ఎవ్వరు కూడా వేస్ట్ ఆఫ్ టైం అనే ఆప్షన్ వత్తలే, అందరూ యూజ్ఫుల్లే అంటున్నారు. కానీ ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఉండట్లేదు. మీరు చెప్పండి, కామెంట్లో ఖచ్చితంగా చెప్పాలి ఈ విషయాన్ని. ఇట్లా ఇప్పుడు ఒక ఫార్టీ క్వశ్చన్స్ నేను అవి ఆ విధంగా తీసుకొచ్చి మీకు ఈ విధంగా లైవ్ పెట్టి క్లాస్ చెప్తుంటే మీకు యూజ్ఫుల్లా కాదా మీరు కామెంట్లో రాయండి. అసలు మీకు ఎట్లా నచ్చితే అట్లా కామెంట్ రాయండి, చూద్దాం. ఎందుకంటే రెగ్యులర్గా రేపటి నుంచి లైవ్ పెట్టాలన్నా పెట్టకూడదు అనేది నాకు కూడా క్లారిటీ వస్తుంది. ఎందుకంటే దీనికోసం ఒక two hours hundred percent two hours అయితే వర్క్ చేయాలి నేను. చూసేవాళ్ళు చూడకపోతే నేను చేసింది మొత్తం వేస్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా మీరు ఏమనుకుంటారో అది కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని ఆన్సర్ కూడా కామెంట్ చేయండి అట్లనే. దీని ఆన్సర్ అయితే calcium high dihydrogen phosphate, option one is the right answer. Comment చేయాలి మిత్రులు, చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. ఇట్లాంటి లైవ్లు రెగ్యులర్గా పెడితే మీకు ఏమన్నా యూజ్ అవుతుందా? ఎందుకంటే నేను కూడా వర్క్ చేసి పెట్టాలి, అంత ఈజీ కాదు. రెగ్యులర్గా ఒక లైవ్ తీసుకొని రావడం, డిఎస్సి సిలబస్ చూసి ఆ సిలబస్ ప్రకారమే తీసుకొచ్చి మనం లైవ్ పెట్టడం అంటే అంత ఈజీ ఏం కాదు. మీతో పాటు నేను ప్రిపేర్ అవుతున్న దానికంటే ఎక్కువ అవుతుంది. సో ఖచ్చితంగా ఖచ్చితంగా మీ కామెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ రిపీట్ అవుతుంది, చూసేవాళ్ళు చూడండి. కంప్లీట్ అయింది నేను చూసిన అనుకుంటే ఎగ్జిట్ కావచ్చు, కామెంట్ అయితే చేయండి. మొదటి ప్రశ్న, దేని మూలంగా ఆకుల్లో రంగు ఉంటుంది? మొదటి ప్రశ్న, దేని మూలంగా ఆకుల్లో రంగు ఉంటుంది? Sodium, potassium, magnesium, chlorine. Right ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ప్రతి ఒక్కరు కూడా.
Magnesium is the right answer ఇక్కడ. Option three is the right answer అండి. నెక్స్ట్ క్వశ్చన్, వజ్రం దేనికి ఉదాహరణగా పేర్కొనవచ్చు? వజ్రం దేనికి ఉదాహరణగా పేర్కొనవచ్చు? అయానిక స్ఫటికం, కోవలెంట్ స్ఫటికం, లోహ స్ఫటికం, అనుఘన పదార్థం. కోవలెంట్ స్ఫటికం is the right answer ఇక్కడ. Next question, Indian Institute of Chemical Technology ఎక్కడ ఉంది? Indian Institute of Chemical Technology ఎక్కడ ఉంది? Pune, Hyderabad, Bengaluru, Calicut. Indian Institute of Chemical Technology హైదరాబాద్లో ఉంది. Option two right answer. రెండు గ్రాముల కార్బన్లో ఎన్ని అణువులు ఉంటాయో అంతే పరిమాణంలో అణువులు కలిగి ఉన్న ఏది? రెండు గా రెండు గ్రాముల కార్బన్లో ఎన్ని అణువులు ఉంటాయో అంతే పరిమాణంలో అణువులు కలిగి ఉన్నది ఏది? ఒక గ్రామ్ మెగ్నీషియం, రెండు గ్రాముల మెగ్నీషియం, ఒక గ్రామ్ సోడియం, రెండు గ్రాముల సోడియం. రెండు గ్రాముల magnesium is the right answer. Thorium పెద్ద మొత్తంలో లభించే ఖనిజం. థోరియం పెద్ద మొత్తంలో లభించే ఖనిజం ఏది? Bauxite, haematite, dolomite, monazite. Monazite is the right answer. Monazite ఖనిజం వల్ల థోరియం పెద్ద మొత్తంలో లభిస్తుంది. పంటలపై డీడీటీ చల్లడం వల్ల కాలుష్యపూరితమయ్యేది ఏది? పంటలపై డీడీటీ చల్లడం వల్ల కాలుష్యపూరితమయ్యేది ఏది? గాలి, నేల, గాలి, నేల, నీరు, గాలి, నీరు, నేల. గాలి, నేల, నీరు. Option two is the right answer. Bhopal gas leak దుర్ఘటనలో విడుదలైన వాయువు ఏది? భోపాల్ గ్యాస్ లీక్ దుర్ఘటనలో విడుదలైన వాయువు ethylene, methyl isos isocyanate, mustard gas, potassium isos isocyanate.
Methyl isocyanate. Option two is the right answer ఇక్కడ. మంచి ఉష్ణ విద్యుత్ వాహకం ఏది? మంచి ఉష్ణ విద్యుత్ వాహకం ఏది? వజ్రం, ఆంథ్రసైట్, గ్రాఫైట్, పునుగు. ఉష్ణ విద్యుత్ వాహకం graphite is the right answer ఇక్కడ. పండ్లలో చక్కెర ఏ రూపంలో ఉంటుంది? పండ్లలో చక్కెర ఏ రూపంలో ఉంటుంది? Sucrose, glucose, fructose, hexose. పండ్లలో చక్కెర ఫ్రక్టోజ్ రూపంలో ఉంటుంది. ఎరువుల్లో లేని మూలకం ఏది? ఎరువుల్లో లేని మూలకం నైట్రోజన్, హైడ్రోజన్, క్లోరిన్, ఫాస్ఫరస్.